పోట్లదుర్తిలో రెండు పార్టీలు ఉంటాయి, వైసీపీ ఉంటుంది, టీడీపీ ఉంటుంది. రెడ్డి గారి నుంచి ఒక పది మందిని పెట్టుకుంటాడు ఎప్పటికీ. తాతల తరాల నుంచి తాతల తరాల నుంచి రెడ్డి గారిని ఒక పది మందిని పెట్టుకోవడం, ఇద్దరు రెడ్డి గారికి తగువ పెట్టడం, కేసు పెట్టడం, పంచాయతీ చేయడు, కేసు పెట్టుకుంటాడు. మీరిద్దరు కొట్టుకొని సావనరా, నేను పైనుంచి తమాచొచ్చంట, మీరిద్దరు జీవితంలో కలిసేది ఉండదు, మీరు కలిసి రాజకీయం చేసేది ఉండదు, నాకు నాకు ఇబ్బంది ఉండదు. అంటే విభజించు పాలించు, మా అన్న రాజకీయం విభజించు పాలించు. గ్రూపు రాజకీయాలు పెట్టి నాశనం చేసిన పార్టీని సిగ్గులేక గ్రూపు రాజకీయాలు పెట్టి యాడ నువ్వు ఎమ్మెల్యేకి ఎంపీ గెలుస్తాను ఈ జిల్లాలో? ఏమి ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీలో రెడ్లు కాదా నిలబడింది? నీకేమయ్యా, నీకేమంత బాధ? నరసింహాడన్న రెడ్డి కాదా? శ్రీనివాసులు రెడ్డి సార్ రెడ్డి కాదా? భూపేష్ రెడ్డి రెడ్డి కాదా? వరదారెడ్డి పెద్దాయన రెడ్డి కాదా? వీళ్ళంతా వేరే పార్టీలో ఉన్నారా? నీకేమయ్యా అంత బాధ? తగులు పెడతావు వాళ్ళకాళ్ళకే, పొద్దున్న లేచాముంచి నీ గ్రూప్ రాజకీయాలు బయట అంటే పెట్టినావులే, ఊర్లోకి వచ్చాడు. వినాయక చవితి అంగరంగ వైభవంగా జరుగుతుంది. రెండు పెద్ద విగ్రహాలు ఉంటాయి ఊర్లో, రెండు ఊరంతా మెరవని జరుగుతుంది. ఊరేగింపులో వాళ్ళ ఇంటికాడ ఫెడ్ లైట్స్ ఉన్నాయి, దానికి పంచాయతీ డబ్బే వాడతాడు. ఆడికి కరెక్ట్ వాళ్ళ ఇంటికాడికి వచ్చేటప్పుడు ఆ లైట్లు అయిపోతాయి. ఇప్పుడు ఊర్లో
రెండు కూడా రావద్దని.
లాస్ట్కు లాస్ట్ సంవత్సరం నిన్న గవర్నమెంట్ వచ్చినాక సిఐకి ప్రెజర్ పెట్టించి సిఐతో మెరవని రాకుండా చేయాలని చూశాడు, అట్టే పోండి అని.
ఇదే
నేనేమంటున్నానంటే ఇక్కడ పోలీసు వాళ్ళు నిందించడంలా నేను ఇతని రాజకీయ దురుద్దేశపు ఆలోచన అలా ఉంటుంది.
మనం సంతోషంగా ఉంటే ఒప్పుకోలేము.
ప్రజలు సంతోషంగా అంటే సుల్లేడు, ప్రజలు ఎప్పుడు కొట్టుకుంటా అనాలి, కొట్టుకుంటానే కదా నాకు ఇబ్బంది ఉండదు, నేను నవ్వుతాంట. మహేష్ బాబు సినిమాల మాదిరి ఎస్జే సూర్య వాడు కూడా చచ్చిపోయాడు అనుకో, అందరు ఏడు సంటాడా నవ్వుతాడు చూసినావు, నేత్రానందం. మా అన్నకు ఆనందం ఉంది, నేత్రానందం. మా అన్నకు ఆనందం ఉంది, లైట్లు ఆపుతాడు కొట్టుకొని సావండి అని. ఎవడన్నా దేవుడు మన ఇంటి ముందర నిలబడితే పో అంటావా? ఎవరైనా సరే అయ్యా, ఇది చూసే ప్రతి ఒక్కరిని అడుగుతానా, మన ఇంటి ముందర ఊరేగింపులో దేవుడు నిలబడితే ఇంట్లో నుంచి టెంకాయి ఒక బిందె నీళ్లు తీసుకొని పోయి ఇంటి ముందర నీళ్లు పోసి టెంకాయలు కొడతామే, వాళ్ళ ఇంటికాడ నాకు మీద ఆపద్దు అంటాడయ్యా. ఇంత దౌర్భాగ్యుణ్ణి ఎక్కడ చూడలే నేను. నిన్న సిగరెట్ తాగినాడు, ఇంకా నేను వీడియో చూపించిన మీకు, ఈ వీడియో ఫేస్బుక్లో కూడా పంపిస్తా. సిగరెట్ తాగినాడు ఆ గుళ్ళో, దానికే వివాదం జరిగింది. నువ్వు సిగరెట్ తాగడం కరెక్టా? నేను అడుగుతా, నిన్ను ప్రశ్నిస్తానా?
మీడియా సందర్భంగా నిన్ను ప్రశ్నిస్తానా, గుళ్ళో నువ్వు సిగరెట్ తాగడం కరెక్టేనా? నువ్వు ముందు బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పు, తర్వాత వచ్చి కాంపౌండ్ వాళ్ళకి అక్కడ మాట్లాడదాం నీ గురించి ఏందో. నువ్వు ముందు క్షమాపణ కట్టి మళ్ళా రా. నీకు మూడు ఎకరాలు తొమ్మిది సెంట్లు కాంపౌండ్ కట్టేకి ఈసారి నిన్ను గుళ్ళేకి కూడా రాని అని చూడు నేను.